మన దేశంలో అత్యున్నత న్యాయస్థానమేదంటే సుప్రీంకోర్టు. మరి ఆ సుప్రీంకోర్టు పనే ఆగిపోతే? అలా ఎప్పటికీ జరగకుండా ఉండటానికి మన రాజ్యాంగంలో ఒక స్పెషల్ ప్రావిజన్ ఉంది. అదే ఆర్టికల్ వన్ ట్వంటీ సెవెన్. దీని ప్రకారం టెంపరరీ జడ్జిలను అపాయింట్ చేయొచ్చు. రండి, ఈ ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ గురించి వివరంగా తెలుసుకుందాం. ఒక్క క్షణం ఊహించుకోండి, దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు సడన్గా పనిచేయడం ఆపేస్తే ఏం జరుగుతుంది? అబ్బో, అది మామూలు విషయం కాదు. ఒక పెద్ద రాజ్యాంగ సంక్షోభం వస్తుంది. అస్సలు ఆగిపోకూడదు. సుప్రీంకోర్టును ఒక బండితో పోల్చొచ్చు. అది ఆగితే దేశంలో న్యాయమనేదే ఆగిపోతుంది. మరి ఇలాంటి పరిస్థితి రాకుండా చూసేందుకు మన రాజ్యాంగ నిర్మాతలు ఏం చేశారంటారు? ఇక్కడే మనకు కోరం అనే మాట వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, కోర్టు నడవాలంటే కనీసం ఇంతమంది జడ్జిలుండాలి అని ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క లేకపోతేనే అస్సలు సమస్య మొదలవుతుంది. ఈ కోరం లేకపోవడం అనే సమస్యను ఎదుర్కోవడానికే ఒక స్పెషల్ ప్రొవిజన్ పెట్టారు.
అవును, ఆ సమస్యకు పరిష్కారమే ఆర్టికల్ వన్ ట్వంటీ సెవెన్. ఇది మన రాజ్యాంగంలో పెట్టిన ఒక సేఫ్టీ వాల్వ్ లాంటిది. కోరం లేకపోయినా కోర్టు పని ఆగకుండా చూసుకుంటుందన్నమాట.
సో సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ వన్ ట్వంటీ సెవెన్ ఏం చేస్తుందంటే, సుప్రీంకోర్టు సెషన్ను నడపడానికి జడ్జిలు తక్కువగా ఉన్నప్పుడు ఒక హైకోర్టు జడ్జిని టెంపరరీగా సుప్రీంకోర్టు జడ్జిగా పిలవచ్చు. ఇలా టెంపరరీగా పిలవడాన్నే యాడ్ హాక్ అపాయింట్మెంట్ అంటారు. సరే, బావుంది. కానీ ఈ యాడ్ హాక్ జడ్జిని ఎలా అపాయింట్ చేస్తారో, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. సో ఇందులో మూడు మెయిన్ స్టెప్స్ ఉంటాయి. First, Chief Justice of India అంటే మన సీజేఐ గారు జడ్జిల కొరత ఉంది అని గుర్తిస్తారు. నెక్స్ట్, వెంటనే ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్లి ముందస్తు పర్మిషన్ తీసుకుంటారు. ఫైనల్గా ఏ హైకోర్టు నుంచి జడ్జిని పిలవాలనుకుంటున్నారో ఆ హైకోర్టు చీఫ్ జస్టిస్తో ఒక మాట మాట్లాడతారు. అంతే.
అయితే ఎవర్ని పడితే వాళ్ళని పిలవటానికి లేదు. కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆయన ఖచ్చితంగా ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జ్ అయ్యుండాలి. అంతేకాదు, సుప్రీంకోర్టు జడ్జ్ అవటానికి కావలసిన క్వాలిఫికేషన్స్ అన్నీ ఉండాలి. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియానే ఫలానా జడ్జ్ కావాలి అని డిసైడ్ చేసి రిటన్గా రిక్వెస్ట్ పంపుతారు. అది కూడా ఎంతకాలం అవసరమో అంతవరకువే.
ఇక్కడే కథలో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటంటే నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్, షార్ట్గా ఎన్జేఏసీ. ఇది మన లా బుక్స్లో కనిపిస్తుంది, కానీ దాని వెనక ఒక కథ ఉంది. చూడండి, రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ తొంభై తొమ్మిదవ సవరణతో ఈ ఎన్జేఏసీని తీసుకొచ్చింది.
ఏప్రిల్ రెండు వేల పదిహేనులో ఇది అమల్లోకి కూడా వచ్చేసింది. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే, కేవలం ఆరు నెలల్లోనే అక్టోబర్ రెండు వేల పదిహేనులో సుప్రీంకోర్టే ఈ సవరణ చెల్లదు, ఇది రాజ్యాంగ విరుద్ధం అని కొట్టేసింది.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, లా పుస్తకాల్లో ఎన్జేఏసీ గురించి ఉన్నా రియాలిటీలో మాత్రం పాత సిస్టమే నడుస్తోంది. అదేంటంటే ప్రెసిడెంట్ గారి పర్మిషన్తో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియానే ఈ అపాయింట్మెంట్ చేస్తారు. ఆ ఎన్జేఏసీ అనేది అసలు అమలులోనే లేదు.
ఓకే, ఈ అపాయింట్మెంట్ ఎలా చేస్తారో చూశాం. ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. అసలు ఎందుకు ఈ ఆర్టికల్ వన్ ట్వంటీ సెవెన్ వెనకున్న అసలు ఉద్దేశమేంటి, దాని లాజికేంటో చూద్దాం. దీని వెనకాల బేసిక్గా మూడు బలమైన కారణాలున్నాయి. మొట్టమొదటిది, జస్టిస్ ఆగకూడదు. జడ్జిల్లేరని కేసులాగిపోకూడదు కదా. ఇక రెండోది, ఎమర్జెన్సీ టైంలో హైకోర్టులో ఉన్న టాలెంటెడ్ జడ్జిల సేవల్ని వాడుకోవడం. మూడోది, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్. ఈ ప్రాసెస్లో president, high court chief justice ఇద్దరి ప్రమేయం ఉండటం వల్ల పవరంతా ఒక్కరి చేతిలో ఉండదు.
సరే, అంతా బాగానే ఉంది. ఇప్పుడు మనం ఫైనల్ పాయింట్కొచ్చాం. ఈ టెంపరరీ జడ్జ్కి పవర్స్ ఎలా ఉంటాయి, దాని గురించి మాట్లాడుకుందాం.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. అపాయింట్మెంట్ టెంపరరీనే అయినా ఆ టైంలో ఆ యాడ్హాక్ జడ్జ్కి ఒక పర్మనెంట్ సుప్రీంకోర్టు జడ్జ్కి ఉన్నన్ని పవర్స్, ప్రివిలేజెస్ అన్నీ ఉంటాయి. ఒక్క పవర్ కూడా తక్కువ ఉండదు. ఫుల్ పవర్స్ అన్నమాట.
సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే. జడ్జిల కొరత వల్ల కోర్టు పని ఆగిపోకూడదు అనే ఒక్క ఉద్దేశంతో article two hundred and twenty seven ఒక క్వాలిఫైడ్ హైకోర్టు జడ్జికి టెంపరరీగా అయినా సరే సుప్రీంకోర్టు జడ్జ్ పవర్ని ఇస్తుంది. మన రాజ్యాంగ నిర్మాతల ముందు చూపుకు ఇదొక గొప్ప ఉదాహరణ.